అప్పుడు సంతోషించేవాడు. రండి, మీరు రండి, ఫోటో తీసుకుంటాం. స్థలానికి సంబంధించిన విషయాలు, మన స్థలం అదే అమ్మోల్లో అది కొన్నిసార్లు డిస్ప్యూట్స్లో ఉంటే దానికి హెల్ప్ చేయడం అవన్నీ చేసేవారు. ఇటువంటి పెద్దలు మనతో ఉండడం చాలా సంతోషం. మీకు పరిచయం చేద్దామని తీసుకొచ్చాం.
షాలోం అంటే సమాధానము అని అర్థము. నేటి ప్రపంచములో శాంతి సమాధానములు కరువై ఉన్నవి. అందుకే ప్రభుయేసుక్రీస్తు సమాధాన అధిపతిగా ఈ లోకమునకు వచ్చి శిలువలో ప్రాణము అర్పించాడు. సమాధి చేయబడి మూడో దినమున సజీవుడిగా లేచాడు. ఆ ప్రియ ప్రభునకు నీ హృదయము అర్పించినట్లయితే ఈ సమాధానము నీవు పొందుతావు.
మీ చేతుల కష్టార్జితాన్ని ప్రభు ఆశీర్వదించునుగాక. ప్రియమైనటువంటి గ్రామస్తులారా, మానవ జీవితం అనేకమైనటువంటి సమస్యలతోనూ, అసమాధానముతోనూ, రోగాల పుట్టుతోనూ, ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ ఉన్నాడు. దీనంతటికీ కారణం మానవుడు దేవుణ్ణి గుర్తెరగకపోవటం, దేవునితో సరైనటువంటి సహవాసం లేకపోవటం వలన. దేవుని యొక్క వాక్యములో దేవునితో సహవాసము చేసిన ఎడల మీకు సమాధానము కలుగును అని రాయబడింది. దేవునితో సహవాసము చేయాలి అంటే నీ పాపము, అలాగే మీరు దేవునికి
ఓహో, మీరు మీ టీం ఇటు వెళ్తారా? ఆహా, ఇటు చాలా మంది వెళ్ళారే.
ఎవరు వెళ్ళారు కన్నా?
వెళ్ళా?
ఎల్లా వీళ్ళే కూడా వెళ్ళారు.
ఆహా, సరే అయితే మీరు ఇటు పదండి. మీరు పదండి.
హల్లెలూయా.
మీరు బండి వేసుకుంటే బాగుంటుంది. మీరు ఒక బండి తెచ్చుకుంటే బాగుంటుంది. అందరూ అటుపోయి మాట్లాడేవాళ్ళు ఇక్కడ మాట్లాడేవాళ్ళు లేరు. సరుకు
తెలియజేస్తున్నాము. మరి మీకు యేసుక్రీస్తు సువార్తను ప్రకటించడానికి మేము మధ్యకి మేము వచ్చి ఉన్నాము. మీ క్షేమం కోరి, మీ గ్రామం యొక్క ఆశీర్వాదం కోరి దేవు దేవుని ప్రార్థించాలని, అలాగే మీకు దేవుని యొక్క సువార్తను ప్రకటించడానికి మేము మీ మధ్యకి వచ్చి ఉన్నాము. ఈ సమయంలో దైవ సేవకులు మీకు సువార్తను అందిస్తారు. చక్కగా వినాలని ప్రేమతో మనం చేస్తున్నాం.
యేసుక్రీస్తు నామంలో మీ అందరికి కూడా శుభములు తెలియచేయుచున్నాం. ఇటు రీతిగా మేము మీ యొద్దకు రావడానికి కారణం ఏంటి అని అంటే, మనిషి ఏదో ఒక దినాన ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళవలసిందే. అయితే ఈ మానవుడు ఎక్కడికి వెళ్తాడు ఏంటి అన్న సంగతి చాలామందికి అగమ్య గోచరంగా ఉంటుంది. చాలామందికి ఏమోలే చనిపోయాము, పాడు కట్టారు, పడేస్తారు, డబ్బాలో పెట్టారు, తీసుకెళ్తారు అనేటువంటి ఆలోచనలు చాలామందికి ఉంటా ఉన్నాయి. ఏదో కొంతమంది అయితే బ్రతుకుతున్నామంటే బ్రతుకుతున్నాం అనేటువంటి ఆలోచనలతో ఉన్నారు. బ్రతకడానికి తింటూ ఉంటాము, తిరగడానికి తింటూ ఉంటాము, అలాగనే నిద్రపోతూ ఉంటాము. మరి ఏంటి మానవుని యొక్క జీవిత గమ్యం ఏంటి? అసలు గమ్యం ఉందా లేదా? మానవుడు ఈ లోకాన్ని వదిలిపెట్టి వెళ్ళిన తర్వాత ఏంటి తన యొక్క పరిస్థితి అని ఒకసారిగానే మనం ఆలోచిస్తే, ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు ఆ మానవుని యొక్క జీవితానికి ఒక అర్థాన్ని ఇవ్వడానికి వచ్చాడు. ఎలా అనంటే, ఈ లోకంలో నువ్వు ఆ నీ యొక్క గమనాన్ని ముగించుకున్న తర్వాత ఎక్కడికి వెళ్తావు అన్న సంగతిని ఒకసారి ఆలోచిస్తే బాగుంటుంది. ఆ ఏదోలే అయిపోయింది అనుకోవటానికి లేదు. అయితే విషయం ఏంటి అని అంటే, చాలామంది స్వర్గం కోసమో మోక్షం కోసమో పరితపిస్తూ ఉంటారు, పుణ్యం కోసమో లేకపోతే పరలోకం కోసమో పరితపిస్తూ ఉంటారు. ఆ మోక్షాన్ని ఆ స్వర్గాన్ని పొందడానికి చాలా చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అయితే క్రీస్తునందు ప్రియులారా, రెండు వేల సంవత్సరాల క్రితం ఆ మానవ రూపిగా దేవాతి దేవుడైనటువంటి దేవుడు ఆ ఈ లోకానికి వచ్చాడు. ఆయన యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన నీ జీవితానికి ఒక అర్థాన్ని ఇవ్వడానికి వచ్చాడు, ఆ నీకు ఒక గమ్యాన్ని ఇవ్వడానికి వచ్చాడు. ఆ అగమ్య గోచరంగా ఉన్నటువంటి నీ జీవితానికి ఆ ఒక గమనాన్ని ఇవ్వడానికి ఆయన వచ్చాడు. సో ఇందాక నేను చెప్పినట్లుగా ఏదో చనిపోయాము అంత అయిపోయింది అనుకోవటానికి లేదు. చనిపోయిన తర్వాత నువ్వు ఎక్కడికి వెళ్తావు అనేది ప్రశ్న. అయితే ఈ యేసుక్రీస్తు ప్రభు వారికి ఒక రాజ్యం ఉంది. ఆ రాజ్యాన్ని ఏమంటారంటే స్వర్గం అంటారు, లేదా పరలోక రాజ్యం అంటారు. మరి మానవ రూపిగా వచ్చినటువంటి దైవ మానవుడు నిన్ను నన్ను లేకపోతే సర్వ మానవుల్ని ఆ పరలోక రాజ్యానికి, ఆ స్వర్గానికి తీసుకెళ్ళటానికి ఆయన ఆ దైవత్వాన్ని వదులుకొని మానవత్వాన్ని ధరించుకొని ఈ లోకానికి వచ్చాడు. అంతేకాదు, ఈ లోకంలో ముప్పై మూడున్నర సంవత్సరం జీవించాడు. ఆ తర్వాత ఎవరూ కూడా ఇవ్వలేనటువంటి రక్షణ, ఎవరు ఇవ్వలేనటువంటి మారు మనసు, ఆ ఎవరూ ఇవ్వలేనటువంటి ఆ పశ్చాత్తాపాన్ని పొందడానికి ఆ యేసుక్రీస్తు ప్రభువారు సర్వమానవుల పాప పరిహారార్థమై ఆయన రక్తాన్ని కార్చాడు. ఎంతో వేదన పడ్డాడు ఆయన. అంతేకాదు ప్రియులారా, సర్వమానవుల కోసం ఆయన చనిపోయాడు, ఆయన రక్తాన్ని కార్చాడు. ఆయన ఎందుకు రక్తాన్ని కార్చవలసి వచ్చింది అని అంటే, పాపములు పరిహరించబడాలి అని అంటే రక్తము చిందించాలి. ఎవరు చేశారా ఆ పాపం అని అనొచ్చేమో నువ్వు. మానవులందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతూ ఉన్నారు. సో పాపం అంటే ఏంటి? ఆజ్ఞ అతిక్రమమే పాపం, చేయకూడనిది చేయడమే పాపం, ఉండకూడని చోట ఉండడమే పాపం, మాట్లాడకూడనిది మాట్లాడడమే పాపం. మరి ఇలాంటి తప్పులు చేస్తున్నటువంటి మానవుడికి స్వర్గం ఎలా ప్రాప్తిస్తుంది? మోక్షం ఎలాగ సంప్రాప్తిస్తుంది? అయితే ఒక పరిష్కారం ఉంది. ఆ పరిష్కారం ఎవరు అని అంటే యేసుక్రీస్తు ప్రభువారే. ఆయన నీకు మోక్షాన్ని ఇవ్వడానికి వచ్చాడు, ఆయన నీకు రక్షణ ఇవ్వడానికి వచ్చాడు. అయితే నేనేం చేయాలి బ్రదర్ అని అడిగితే నేను చెప్పాలనుకుంటుంది ఏంటి అని అంటే, మీరు ఖచ్చితంగా ఖచ్చితంగా సూక్ష్మంలో మోక్షం పొందాలి అనుకుంటే, యేసయ్య నేను తప్పు చేశాను, నన్ను క్షమించు, నీ రక్తంతో నన్ను కడుగు, నన్ను పరిశుద్ధపరచు, నన్ను నీ బిడ్డగా చేసుకో అంటే ఖచ్చితంగా ఆయన నిన్ను తన బిడ్డగా చేసుకుని ఈ లోకంలో నువ్వు ఎలాగో మరణిస్తావు కదా, మరణించిన తర్వాత ఆ స్వర్గాన్ని, ఆ మోక్షాన్ని, ఆ పరలోక రాజ్యాన్ని యేసుక్రీస్తు మాత్రమే ఇవ్వగలడు. ఆయన ద్వారానే నువ్వు రక్షించగలవు, ఆ రక్షించబడగలవు. ఆయన ద్వారానే నువ్వు మారు మనసు లేదా మోక్షాన్ని పొందగలవు. సో యేసు ప్రభు వారు అంటున్నాడు కదా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను, నా యొద్దకు వచ్చి వారిని నేనేమాత్రము కూడా త్రోసివేయను. మరొక మాట అంటున్నాడు యేసయ్య, ప్రయాసపడి భారము మోసుకొని చిన్న వారులారా నా యొద్దకు రండి అని చెప్పి అంటున్నాడు. సో యేసయ్య దగ్గరకు వస్తే యేసయ్య నీకు మోక్షాన్ని ప్రసాదిస్తాడు, ఆ స్వర్గాన్ని ఇస్తాడు. ఈ లోకంలో నీ కాలం ముగిసిన తర్వాత నువ్వు ఖచ్చితంగా ఆ స్వర్గంలో ఉండొచ్చు, ఆ పరలోకంలో ఉండొచ్చు. అట్టి కృప దేవుడు మీ అందరికి కూడా దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, మీకు వందనాలు. చెప్పబడిన మాటలు దీవించండి. ఎవరి ఎవరైతే ఈ మాటలు విన్నారో వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకునండి. చాలా మంది ప్రభా మోక్షం కొరకు, స్వర్గం కోసం ఏదేదో ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. అయితే ఆ స్వర్గం, మోక్షం, పరలోకం పొందాలి అని అంటే దానికి నీవే మార్గం అన్న సత్యాన్ని ప్రతి ఒక్కరు తెలుసుకోవడానికి సహాయం చేయండి. ఈ గ్రామాన్ని దీవించండి, ఆశీర్వదించండి. పెద్దలను మీరు జ్ఞాపకం చేసుకునండి. అలాగనే కూలి పనులు పని చేస్తున్నటువంటి వారందరినీ మీరు దర్శించండి, జ్ఞాపకం చేసుకోనండి. చదువుకుంటున్న విద్యార్థులు ఉంటున్నారు, వారిని కూడా జ్ఞాపకం చేసుకునండి. వారి యొక్క చదువుల్లో మీరు తోడుగా ఉండండి. ఉద్యోగాలు చేసే వాళ్ళు ఉంటున్నారు, బ్యార్నీలకు వెళ్ళే వాళ్ళు ఉంటున్నారు, పొగ తోటలకు వెళ్ళే వాళ్ళు ఉంటున్నారు. వారందరినీ దర్శించండి, వారందరికీ ఆయురారోగ్యాలు దయచేయండి. అనారోగ్యంగా ఉన్నటువంటి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోనండి. ప్రభు వారికి మంచి ఆరోగ్యం దయచేయండి, స్వస్థత కార్యము జరిగించండి. వందనాలు చెల్లిస్తూ ఈ గ్రామాన్ని దీవించి ఆశీర్వదించమని, ఎవరైతే యేసయ్యను సొంత రక్షకునిగా అంగీకరించాలని తీర్మానం చేసుకున్నారో వారందరినీ దీవించమని యేసు నామములో స్తుతించి ప్రార్థించి బ్రతిమలాడి వినయముగా వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.